పత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చేసిన మా తంబళ్లపల్లి నియోజకవర్గ నాయకులకు ఇక్కడ ఇప్పుడు కలవడము మెయిన్ ఉద్దేశం ఏమంటే, ఈ మధ్య ఒక నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చేసి ఉన్నపలంగా తమ్మలపల్లికి వచ్చేసి పెద్దిరెడ్డి కుటుంబం పైన నిందలు మోపడము, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారైన మా ఆరాధ్య దేవుడైన రామచంద్రారెడ్డి గురించి ఆలోచన లేకుండా మాట్లాడడము, ఆరోపణలు చేయడము చాలా బాధాకరము. అసలుకు ముఖ్యమంత్రిగా మూడున్నర సంవత్సరం ఉన్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు. తమ్మలపల్లికి ఎప్పుడైనా వచ్చినారా? ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ ఇచ్చినారా? ఏమైనా రోడ్లు వేసారా? కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టెన్ పర్సెంట్ రోడ్లు మాత్రమే కంప్లీట్ అయినాయి తమ్మలపల్లిలో, నైంటీ పర్సెంట్ రోడ్లు కంప్లీట్ గల. ఇప్పుడు పెద్దిరెడ్డి కుటుంబం వచ్చిన తర్వాత తొంభై పర్సెంట్ రోడ్లు కంప్లీట్ అయ్యి టెన్ పర్సెంటే ఖాళీ వేయాలి. ఇంక వచ్చే తప్పకుండా మన ద్వారకనాథ్ రెడ్డి గారిని, ఎంపీ మిథున్ రెడ్డి గారిని గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకొని మా డ్యామ్ కోసార్పల్లి దగ్గర డ్యామ్ కానీ, మిగతా రోడ్లు కానీ, చెరువులకు నీళ్లు కానీ, తాగేదానికి can water అంటే ఫిల్టర్ వాటర్ ఏడు వందల యాభై కోట్లతో అప్రూవ్ చేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా ఆ ప్రాజెక్టు కూడా త్వరత అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఇంకా రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్ళు అందిస్తామని ములకల చెరువు మీటింగ్లో మిథున్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. రోడ్లు వేసాం, ఇప్పుడు నీటిపైన ఇంపార్టెన్స్ ఇచ్చి మా తమ్మలపల్లి నియోజకవర్గాన్ని చాలా బోరు నీళ్లు బోర్లు వేస్తే పదకొండు వందల్లో కూడా పని పరిస్థితి ఉంది. ఇప్పుడు బోర్లు నిండి నూరు అడుగుల్లోనే బోర్లు కూడా మళ్ళీ రీఛార్జ్ చేసి మళ్ళీ కొత్త బోర్లు వేసుకోకుండా చేసుకుండే అవకాశం మాకైతే మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి కల్పిస్తారని మాకు చాలా నమ్మకం ఉంది. మళ్ళీ ఎత్తుకుంటే కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన సీఎంగా ఉన్నప్పుడు మల్లయ్యకొండని అప్రూవల్ చేశాడంట. నువ్వేం చేస్తావు మూడున్నర సంవత్సరము? నువ్వు సీఎంగా ఉన్నప్పుడు పదహైదు రోజుల్లోనే అప్రూవల్ చేసుకుంటే కెపాసిటీ నీకుంది కదా, ఎందుకు చేయలేదు? మల్లయ్యకొండకి ఎట్లా వెళ్ళేవారు? ముందు నడుచుకొని వెళ్ళేవారు. పది సంవత్సరాల పిల్లల్ని తీసుకు వెళ్ళారా? వెళ్ళేవాళ్ళ? అరవై సంవత్సరం పైబడే వాళ్ళు వెళ్ళేవారా మల్లయ్యకొండకు? ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీలో కానీ ఎవరైనా కానీ తొంభై ఏండ్లు నూరేండ్లు వయసున్న వాళ్ళని కూడా మేమే దర్శనం చేపిస్తాం మల్లయ్యకొండలో, రమ్మని చెప్పండి కిరణ్ కుమార్ రెడ్డి. చిన్నపిల్లలు మొక్కులు తీర్చుకోవాలంటే మల్లయ్యకొండకు వెళ్ళే వాళ్ళ, ఎత్తుకొని పోయేవాళ్ళు. ఇప్పుడు ఎంత ఈజీగా వెళ్తున్నారు. శివరాత్రి వచ్చిందంటే ఎంత ఈజీగా దర్శనం చేసుకుంటున్నారు, ఎప్పుడు కావాలంటే వెళ్ళు వెళ్ళి దర్శనాలు చేసుకుంటున్నారు. అదేం కనపడట్లే కదా. దేవస్థానం ఎంత అభివృద్ధి జరిగింది, మల్లయ్యకొండలో దేవస్థానం ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత ఎంత చక్కగా కట్టారు.
ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని, ఇంకా అదే కాకుండా పన్నెండు వేల ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చారు. అది పెద్ద ఇంతవరకు మన రాష్ట్రంలో యా కాన్స్టిట్యున్సీకి కూడా ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వలేదు. ముప్పై ఐదు వేల పట్టాలు అప్రూవల్ అయినాయి, పన్నెండు వేల ఇండ్లు కట్టారు. ఇది ఇది అభివృద్ధి అంటే ఇది. కిరణ్ కుమార్ రెడ్డి గారు మొన్న వచ్చేసి కావు కావు మని అరిచేసి వెళ్ళిపోయినాడు. మొన్న కుర్లకోటలో ఆయన దిక్కులు కూడా లేరు జనాలు. కొత్తకోటలో మీటింగ్ పెడితే మూడు వందల మంది వచ్చినారు. చూద్దామని మా వాళ్ళే నూరు మంది వెళ్ళారు. మా వాళ్ళే చెప్తున్నారు చూద్దాం ఏం మాట్లాడుతారు చూద్దామని వెళ్ళామని. నీ పరిస్థితి కిరణ్ కుమార్ రెడ్డి గారు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. పెద్దిరెడ్డి కుటుంబాన్ని కానీ ఎట్లంటే అట్లా మాట్లాడితే మళ్ళా తంబలపల్లిలో నువ్వు తిరగలేవు, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా. అందరూ కూడా ఆలోచించండి. తంబళ్లపల్లి నియోజకవర్గ ప్రజలు తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే వస్తుంది, మనమే అభివృద్ధి చేసుకుందాము. వేరే వాళ్ళు చెప్పే మాటలు వినద్దండి. తప్పకుండా గెలిపించుకుందాం, మళ్ళీ రాజ్యాన్ని తెచ్చుకుందాం, మనమే మంచి పరిపాలన చేసుకుందాం.